మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ మధ్య అందరూ అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, మాకు ఉద్యోగం రావటం లేదు, ఎంత ప్రయత్నం చేసినా కూడా మేము విఫలమైపోతూ ఉన్నాం, అసలు ఈ జన్మలో మాకు ఉద్యోగ ప్రాప్తి ఉందా లేదా, మాకు ఉద్యోగం రావాలంటే ఏదైనా పరిహారం చెప్పండి అని చాలామంది అడగటం జరిగింది. ముఖ్యంగా మనకు ఉద్యోగం రావాలన్నా, ఉద్యోగం వచ్చిన వాళ్లకు ప్రమోషన్లు రావాలన్నా, ముఖ్యంగా జీతం పెరగాలన్నా, విదేశాలకు వెళ్ళాలన్నా మనకు పెద్దలు ఒక పరిహారం చెప్పి ఉన్నారు. ఆ పరిహారం మనం చేసుకున్నట్లయితే తప్పకుండా మనకు ఉద్యోగం వచ్చి తీరుతుంది. ఆ పరిహారం ఏంటంటే కార్యసిద్ధి హనుమాన్ పూజ. దీన్ని ఎలా చేసుకోవాలంటే ఏదైనా ఒక శనివారం రోజు ప్రారంభించాలి. శనివారం రోజు సూర్యోదయానికంటే ముందు నిద్రలేచిన తక్షణమే మనం కాలకృత్యాలు తీర్చుకొని పవిత్రంగా స్నానం చేయాలి. స్నానం చేసిన తరువాత పొడి బట్టలను, అంటే బాగా ఉతికి ఆరవేసిన వస్త్రాలను, వీలైతే కేసరి వస్త్రాలను ధరించండి. అంటే ఆరెంజ్ కలర్లో ఉన్న బట్టలను ధరించండి. వీలు కాకపోతే తెల్లటి వస్త్రాలనైనా ధరించండి. ఈ తెల్లటి వస్త్రాలు కానీ కేసరి వస్త్రాలు కానీ ధరించి ముఖ్యంగా గంగ సింధూరం అని అడిగితే పూజా స్టోర్స్లో ఇస్తారు. ఆ గంగ సింధూరాన్ని తెచ్చుకొని ముందు రోజే ఇంట్లో పెట్టుకోవాలి. ఆవు నెయ్యితో దాన్ని కలిపి దాన్ని ఒక తిలకంలా ధరించాలి. దాని మీద కాస్త కుంకుమ పెట్టుకొని ఇంట్లో సీతారాముల పట్టాభిషేకం ఫోటో ఉన్నా పర్వాలేదు, లేదా ఆంజనేయ స్వామి యొక్క చిత్రపటం ఉన్నా పర్వాలేదు. ఆ చిత్రపటానికి కాస్త పూలు పెట్టి అలంకారం చేసి దీపాలు వెలిగించి చక్కగా తమలపాకులో బెల్లం కానీ లేదా అరటిపళ్ళు కానీ 5 ఖర్జూరం పళ్ళు కానీ స్వామివారికి నివేదన చేసి భక్తి శ్రద్ధలతో ఇంట్లో స్వామివారిని పూజించి నమస్కారం చేసుకొని ఆ తరువాత ఈ మంత్రాన్ని జపించవచ్చు. ఒకవేళ మాకు ఇంట్లో ఈ హనుమాన్ పూజ మేము చేసుకోలేకపోతున్నామంటే దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామివారి దేవాలయానికి వెళ్తే చాలా మంచిది. వీలుంటే ఆంజనేయ స్వామివారి దేవాలయానికి వెళ్ళండి. ఎందుకంటే దేవాలయంలో ఉన్నటువంటి శక్తి అపారమైనటువంటి శక్తి. స్వామివారికి ఎప్పుడూ అక్కడ పూజలు హోమాలు జరుగుతూ ఉంటాయి కాబట్టి స్వామివారి శక్తి అనేది దేవాలయ ప్రాంగణంలో చాలా గొప్పగా విస్తారమై ఉంటుంది. కాబట్టి దేవాలయం దగ్గరకు వెళితే మరీ మంచిది. అక్కడకు వెళ్ళి స్వామివారికి ఒక 5 చక్కెరకేళి అరటిపళ్ళు ఇవ్వండి. అక్కడ ఉండే అర్చక స్వాములకు ఇచ్చి నివేదన చేయమని చెప్పండి.
కాస్త పూలు తులసీ దళాలు కూడా తీసుకొని వెళ్ళండి. ఆ పూలు తులసీ దళాలతో స్వామివారికి పూజ చేయించి మీ గోత్రనామాలతో 5 చక్కెరకేళి అరటిపండ్లు స్వామివారికి నివేదన చేసి చక్కగా దేవాలయం చుట్టూ 5 ప్రదక్షిణాలు చేయండి. 5 ప్రదక్షిణలు చేసేటప్పుడు మనసు అనేది స్వామివారి మీద పెట్టి ప్రదక్షిణలు చేయాలి. మనస్సును స్వామివారి మీద లీనం చేసి అక్కడ దేవాలయం దగ్గర ఏదో ఒక ప్రశాంతమైన వాతావరణంలో కూర్చొని ఇప్పుడు చెప్పబోయే మహామంత్రాలను, ఇవి చాలా శక్తివంతమైన మంత్రాలు, పరాశర సంహితలో ఉన్నటువంటి మంత్రాలు, చాలా గొప్పగా పనిచేసేటటువంటి మంత్రాలు. ఈ మంత్రాలను 108 సార్లు జపం చేసుకోండి, లేదా 48 సార్లైనా జపం చేసుకోండి. ఆ మంత్రాలు ఏంటంటే, త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమాన్ యత్నమాస్తాయ దుఃఖక్షయ కరో భవ అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవ కిం వద రామదూత కృపా సింధు మత్కార్యం సాధయ ప్రభో. ఇవి ఆ శక్తివంతమైన మంత్రాలు. ఈ మంత్రాల్ని ముందుగా నోటితో నేర్చుకోండి, అంటే ఒక పేపర్ మీద రాసి బట్టి పట్టండి. ఈ మంత్రాన్ని దేవాలయ ప్రాంగణంలో ఒక ప్రశాంతమైన వాతావరణంలో కూర్చొని ధ్యానం చేసుకోండి. 108 సార్లు అయితే ఉత్తమమైన ఫలితాలను ఇస్తుంది. 48 సార్లు అయితే మధ్యమ ఫలితాలను ఇస్తుంది. కాబట్టి ఈ రెండు మంత్రాల్ని జపం చేసుకోండి. జపం చేసుకున్న తరువాత స్వామివారికి సాష్టాంగ నమస్కారం చేసి మీకు తొందరలోనే ఉద్యోగం రావాలని స్వామివారికి నమస్కారం చేసుకోండి. ఆ తరువాత ఇంటికి వచ్చి భోజనం చేసుకొని మీ పనులు మీరు చేసుకోవచ్చు. మనం మన శక్తి కొలది ప్రయత్నం చేయాలి, మళ్ళీ మళ్ళీ ప్రయత్నం చేయాలి. ఆ తరువాత దేవుడి మీద భారం వేయాలి. ఇలా చేసి చూడండి, తప్పకుండా ఆ ఆంజనేయ స్వామి మీకు ఉద్యోగాన్ని తప్పకుండా ఇప్పించి తీరతాడు. ఆంజనేయ స్వామికి అసాధ్యమైన కార్యం లేదు. సాక్షాత్తు విభీషణుడికి రాజు పదవిని ఇప్పించాడు. రావణ సంహారమైన తరువాత విభీషణుడు రాజు కావటానికి కారణం ఆంజనేయ స్వామి. అదేవిధంగా సుగ్రీవుడికి పట్టాభిషేకం జరిగిందంటే దానికి కారణం ఆంజనేయ స్వామి. వాలిని సంహారం చేయించి సుగ్రీవుడికి రాజ్యాన్ని ఇప్పించాడు. తప్పకుండా నమ్మకంతో ఈ పూజ చేస్తే ఉద్యోగం వచ్చి తీరుతుంది. ఇక నియమాలు ఏంటంటే, మనం చేస్తున్నటువంటి ఈ పూజ పూర్తయ్యే వరకు అంటే 48 లేదా 41 రోజులైనా పర్వాలేదు, ఈ పూజ ముగిసే వరకు మాంసం అనేది భుజించరాదు. మద్య మాంసాలు అనేవి మన దరిదాపుల్లోకి కూడా రాకూడదు. ముఖ్యంగా బ్రహ్మచర్యం పాటించాలా అంటే అవసరం లేదు. పెళ్ళైన వారు దాంపత్య జీవితం కొనసాగించుకోవచ్చు.
బ్రహ్మచర్యం అవసరం లేదు. ఈ పూజ ముగిసే వరకు ఎవరితోనూ విరోధం పెట్టుకోవటం, అపశబ్దాలు పలకటం కానీ ఇవి చేయకుండా ఉంటే చాలా మంచిది. తప్పకుండా ఈ పూజ తొందరగా సిద్ధిస్తుంది. కాబట్టి ఈ యొక్క పరిహారాన్ని చేసుకుని చూడండి. తప్పకుండా ఆంజనేయ స్వామి అనుగ్రహం చేత మీ అందరికీ ఉద్యోగం అనేది వస్తుంది. ఉద్యోగం వచ్చిన వాళ్లకు ప్రమోషన్లు వస్తాయి, జీతం పెరుగుతుంది. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి చక్కగా యోగిస్తుంది. త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమాన్ యత్నమాస్తాయ దుఃఖక్షయ కరో భవ అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవ కిం వద. రామదూత కృపా సింధు మత్కార్యం సాధయ ప్రభో. త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమాన్ యత్నమాస్తాయ దుఃఖక్షయ కరో భవ అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవ కిం వద. రామదూత కృపా సింధు మత్కార్యం సాధయ ప్రభో. త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమాన్ యత్నమాస్తాయ దుఃఖక్షయ కరో భవ అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవ కిం వద. రామదూత కృపా సింధు మత్కార్యం సాధయ ప్రభో. త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమాన్ యత్నమాస్తాయ దుఃఖక్షయ కరో భవ అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవ కిం వద. రామదూత కృపా సింధు మత్కార్యం సాధయ ప్రభో. త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమాన్ యత్నమాస్తాయ దుఃఖక్షయ కరో భవ అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవ కిం వద. రామదూత కృపా సింధు మత్కార్యం సాధయ ప్రభో.